హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక యాదగిరి ఆర్యను చూడగానే ఆర్యను వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా అనును చూసి ఒక్కసారిగా యాదగిరి షాక్ అవుతాడు. ఇక వెంటనే యాదగిరి, అను మేడం మీరా, ఇక్కడేం చేస్తున్నారు? హలో ఎక్స్క్యూజ్ మీ, అను ఎవరు? నా పేరు అను కాదు, గౌరీ. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? పిచ్చి పట్టిందా మీకేమైనా? అను మేడం, ఇప్పుడే ఆర్య సార్ని చూశాను. ఆర్య ఎవరు, అను ఎవరు? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడే చెప్తున్నాను విను, నా పేరు అను కాదు, గౌరీ. అసలు నిన్ను పిలిచాను చూడు, నాది బుద్ధి తక్కువ. అను మేడం ఒక్కసారి ఆగండి, మీ పిల్లలు ఎలా ఉన్నారు? జాగ్రత్తగా ఉన్నారా మేడం? ఏంటి అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అసలు నాకు పిల్లలు పుట్టడం ఏంటి? అసలు నాకు పెళ్ళే కాలేదు, పిల్లలు ఎక్కడి నుంచి పుడతారు? అసలు నీకు బుద్ధున్నదా? ఇక్కడి నుంచి పో, లేకపోతే పోలీసు వాళ్ళని పిలిపించి రచ్చరచ్చ చేస్తా. ఏదో అను, ఆర్య, పిల్లలు ఏదేదో అంటున్నావేంటి? ఒకసారి చెప్తే అర్థం కాదా? అయ్యో అను మేడం, ఒక్కసారి నా మాట వినండి, మీకు చాలా విషయాలు చెప్పాలి. మీకు గత జన్మలో ఆర్య సార్ అనే భర్త ఉండేవాడు. ఇది విని గౌరీ చాలా నవ్వుకుంటూ ఉంటుంది. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నేను అను అంటున్నావు, ఆర్య సార్ అంటున్నావు, పిల్లలు అంటున్నావు, గత జన్మలో నాకు ఆర్య సార్తో పెళ్ళైంది అంటున్నావు. అసలు నీకెలా గుర్తున్నాయి, నాకే గుర్తులేంది? ఇక్కడ నుంచి పో, నీకు పిచ్చి పట్టినట్టున్నది, అందుకే ఏదేదో వాగుతున్నావు. అలా అంటూ గౌరీ తప్పించుకొని వెళ్తుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.